ఈ సంవత్సరం కూడా జరుపుకుంటున్నటువంటి ముగ్గుల పోటీకి ఆత్మీయ అతిథులుగా వచ్చిన first prize goes to T Latha గారు. First prize T Latha.
Sir.
First prize
chairman గారు గౌరవనీయులు బోల శ్రావణి ప్రవీణ్ గారి చేతుల మీదుగా, వైస్ చైర్మన్ గారు శ్రీనివాస్ గారి చేతుల.
జరుపుకున్న కార్యక్రమాలు వేరు, ఈ సంవత్సరం జరుపుకునే కార్యక్రమాలు వేరు. ఎందుకంటే కోవిడ్-19 అనే మహమ్మారితోటి అందరి జీవితాలు అతలాకుతలం అవుతున్నాయి, మనకు తెలిసిన విషయమే. మరి నిన్నటికి నిన్న 2 డేస్ బ్యాకే మాకు ముగ్గుల పోటీలు అందరూ ప్రతి ఒక్కరు మాస్కులు ధరించి వేపించండి అని మా గౌరవనీయులు అక్కయ్య గారు కవితక్క గారు చెప్పడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని నిన్ననే మేము ఈ కార్యక్రమం చేయాలని నిర్ణయించుకొని ఈరోజు ఈ సీతారామాంజనేయంలో పెట్టడం జరిగింది. మరి అన్ని ఒత్తిడి ఉన్నా కానీ మా కార్యక్రమానికి తన అమూల్యమైన సమయాన్ని విచ్చేసిన గౌరవనీయులు జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ, మరి మేము ఏ కార్యక్రమం, మరి నేను ఎప్పుడూ చెప్తుంటాను, మనము ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండాలంటే సంజయ్ అన్న గారికి మరియు అదేవిధంగా మన జగిత్యాల శాసనసభ్యులుగా 2.5 సంవత్సరాల నుంచి ఒకరు కూడా అంతర్గామలో ఒక అతనికి కాల్ ఫ్రాక్చర్ అయితే ఎవరు కూడా తనని హాస్పిటల్కి వెళ్తే ఆపరేషన్ చేయలేని పరిస్థితి మహిళలు. ఎందుకంటే ప్రజాసేవ అనేది అది కొంతమందికి అది చేయడానికి తీసేసే పండుగ సంక్రాంతి పండుగ. అన్ని పిండి వంటలను చేసుకుంటాము. ఆ పిండి వంటలలో నువ్వులతోటి చేసుకుంటాము. ఎందుకంటే ఇది చలికాలం కాబట్టి మనకు నువ్వులు తింటే దాని నుంచి వేడి చలి తగ్గిపోతుంది కాబట్టి సంక్రాంతికి పిండి వంటలకు ఎక్కువ మనం ప్రిఫరెన్స్ ఇస్తాము. అదేవిధంగా మన సంస్కృతి సంప్రదాయాల గురించి మనకు చాలా అందరికీ తెలుసు, కానీ దాన్ని కాపాడుకునే బాధ్యత మన అందరిపైన ఉంది కాబట్టి అక్కయ్య జాగృతి అనేది ఒకటి పెట్టి మరి మా అందరినీ ఈ విధంగా కార్యక్రమాలు చేస్తూ అందరినీ కూడా ఎలా అంటే వాళ్ళకు కూడా తెలియజేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఎప్పుడు చెప్తుంటారు కనుమ పండుగ. ఎందుకంటే పశువులకు సంబంధించిన పండుగ, పశువులను కూడా మనము పూజించే మన గొప్ప సంస్కృతి. మరి నిజంగా ఈ 3 రోజుల పండుగను మనం ఈ రోజు మన శ్రీ సీతారామాంజనేయ ఆలయంలో జరుపుకుంటున్నాం. చాలా ఆనందం. ఈ ఆలయంలో కూడా ఒక విశిష్టత ఉంది. గోదా కళ్యాణము ఒక నెల రోజులు మేము మార్నింగ్ 5:30.
ఇంత పెంపొందించే విధంగా మరి ఒక ఆర్గనైజేషన్ స్థాపించడం జరిగింది. మన ప్రియతమ నాయకురాలు ఆడపడుచు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు మరి తెలంగాణ జాగృతి అనే ఒక గొప్ప సంస్థను స్థాపించడం జరిగింది. ఈరోజు మరి తెలంగాణ జాగృతి జగిత్యాల జిల్లా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ముగ్గుల కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి పంట వ్యవసాయం చేస్తూ రైతులు ఎండనక వాననక కష్టపడుతూ మరి ఈ జనవరి మాసంలో పంట చేతికొచ్చిన నాడు ఆ సంబరాలు మొదలు పెడతారు. పంట చేతికొచ్చిన సందర్భంగా మరి ఆ సంబరాలు దేని గురించి వారికి ముఖ్యంగా సహకరిస్తూ వారికి సహకారం అందిస్తున్నటువంటి నేల తల్లిని, అలాగే వ్యవసాయంలో సహకరించినటువంటి పశువులని గౌరవిస్తూ కూడా సంబరాలు జరుపుకుంటారు. మరీ ముఖ్యంగా మరి నేల తల్లితో విడదీయరాని అనుబంధం ఉంటుంది. ఆ నేల తల్లిని అలంకరించే విధంగా, ఆ నేల తల్లిని పూజించే విధంగా మంచి మంచి రంగవల్లులతో, వివిధ రంగులతో కూడా రంగవల్లులు వేస్తూ పూజిస్తారు. అలాగే పశువులని గౌరవిస్తూ వాటిని పూజిస్తూ కూడా వివిధ రకాలుగా అలంకరించుకుంటారు. మరి భోగి, సంక్రాంతి, కనుమ అని ఈ 3 రోజులు. అలాగే మన పట్టణంలో మరి ముందుగా మరి తెలంగాణ జాగృతి జిల్లా, మన జగిత్యాల జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ విద్యానగర్లోని రామాలయంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా భావిస్తున్నాను. అలాగే మా మహిళా సోదరిమణులు కూడా చక్కగా వివిధ రంగవల్లులు కూడా ఎంతో చక్కగా వేశారు. మరి అసలు సంక్రాంతి ఏంటి, మరి ఆ చెరకు గడలు, అలాగే మరి గాలిపటాలు, ఇవన్నిటి కూడా మన ఆ రోజు పండగను ప్రతిబింబిస్తూ కూడా ఏమేమైతే మనం జరుపుకుంటామో అన్నీ కూడా ప్రతిబింబిస్తూ ఎంతో చక్కగా రంగవల్లులు వేశారు. మరి ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు మన సోదరిమణి జమునక్క గారికి, అలాగే మరి ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా తన విలువైన సమయాన్ని మన కేటాయించాలి, సోదరిమణులకు కేటాయించాలి అని ఇక్కడికి వచ్చినటువంటి పెద్దన్న గారు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ అన్న గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
గారి పిలుపు మేరకు ఈనాడు జగిత్యాల పట్టణంలో తెలంగాణ జాగృతి మహిళా విభాగం, అదేవిధంగా మిగతా జిల్లా నాయకులందరి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముగ్గుల కార్యక్రమానికి నాతో పాటు ఈ కార్యక్రమం పాల్గొంటున్న పట్టణ ప్రథమ పౌరాలు, మున్సిపల్ చైర్పర్సన్ డాక్టర్ బోగ శ్రావణి గారికి, వైస్ చైర్మన్ గారికి, అందరు కూడా సంక్రాంతి భోగి పండుగ శుభాకాంక్షలు ఇన్ అడ్వాన్స్ తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఇప్పటికి చాలా లేట్ అయింది. చాలామంది అమ్మాయిలు, మహిళలు వచ్చి ఇక్కడ ముగ్గుల పోటీలో పాల్గొనడం హర్షణీయం. అందరికీ ప్రైజులు రాకున్నా కానీ అందరికి వస్తున్నాయి, సంతోషం. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇచ్చి మిగతా వారికి కన్సలేషన్ ప్రైజెస్ ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి మరి ఈ పోటీలో పాల్గొనడం అనేది చాలా ముఖ్యం. అందరు కూడా పాల్గొనడమే కాకుండా చాలా మంచిది. జడ్జిలకు మా రామకృష్ణ గారి, మాధవి గారికి మరి చాలా కష్టమై ఉంటుంది వీళ్ళకి సెలక్షన్ చేసేది, ఎందుకంటే అందరూ మంచిది చేసేది. అన్నీ కూడా చాలా సందేశాత్మకంగా కూడా ఉన్నాయి ఈ కోవిడ్ సందర్భంలో కానీ, అదేవిధంగా విద్యా విషయంలో చాలా సందేశాత్మకంగా కూడా ఉన్నాయి.
మరి ఇవన్నీ కూడా ఇక్కడ ముగ్గుల పోటీలో పాల్గొని మంచి మంచి ముగ్గులు వేసిన మా సోదర సోదరి మనులకు మరొకసారి అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. మరి ఈనాటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఇలా పాల్గొని చేసినందుకు తెలంగాణ జాగృతి మా నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.